తాడేపల్లిలోని బ్రహ్మానందపురం పరిధిలో ఎయిమ్స్కు వెళ్లే మార్గంలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి నుంచి 3 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు సిఐ కళ్యాణ్ రాజు తెలిపారు. వడ్డేశ్వరం రాధారంగ నగర్లో ఉంటున్న ముత్యాల మనోజ్ కుమార్, ఇదే ప్రాంతంలో నాగేంద్ర స్వామి గుడి వద్ద నివాసం ఉంటున్న షేక్ అమిత్ బాషా, కొలన్కొండకు చెందిన ప్రవీణ్ గంజాయి విక్రయిస్తున్న సమయంలో అరెస్ట్ చేసినట్లు సిఐ తెలిపారు. స్వాధీనం చేసుకున్న సరుకు విలువ 3 లక్షలు ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. తాడేపల్లి మండల పరిధిలోని బ్రహ్మానందపురం గ్రామ శివార్లలో ఈరోజు సాయంత్రం ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు. ఆ చుట్టుపక్కల వచ్చేవారికి పోయేవారికి అవసరం ఉన్న వాళ్ళకి సమాచారం మీద అమ్ముతున్నారన్న విషయం తెలుసుకుని మేము మా క్రైమ్ సిబ్బందితో పాటు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ బ్రహ్మానందపురం అవుట్స్కట్స్లో ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు ముత్యాల మనోజ్ కుమార్, అహ్మద్ బాషా, కైలా ప్రవీణ్. ముగ్గురు వ్యక్తులు కూడా ఇందులో మనోజ్ కుమారు, అహ్మద్ బాషా అనేవాళ్ళు ఇద్దరు తాడేపల్లి మండలం వడ్డేశ్వరం గ్రామానికి చెందిన వాళ్ళు. కైలా ప్రవీణ్ అనే వ్యక్తి కొలనుకొండ గ్రామానికి చెందిన వ్యక్తి. ముగ్గురు కూడా గంజాయి అమ్ముతుండగా పట్టుకోవడం జరిగింది. ముగ్గురు వద్ద నుంచి సుమారు 3 కిలోల గాంజా 3 కవర్లలో ఉండగా స్వాధీనపరచుకోవడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేశాము. ముగ్గురిని కూడా కోర్టులో రిమాండ్ నిమిత్తం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గాంజా మీద మా జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు గాంజా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా ఒక 2 బృందాలను ఏర్పాటు చేసి దీని మీద ఎక్కడైతే కన్జ్యూమర్స్ ఎక్కడున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెడ్లర్స్ ఎవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కేసులు నమోదు చేస్తున్న సందర్భం. సుమారుగా ఈ లాస్ట్ 1.5 మంత్ కాలంలో 30 మంది దాకా రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళ కేసులు నమోదు చేయడం జరిగింది. 30 మంది కూడా ఈ మధ్య వీళ్ళతో కలిపి సుమారు 30 మంది వీళ్ళందరూ కూడా రిమాండ్లోనే ఉన్నారు జైల్లో. పోలీస్కి ఈ ప్రత్యేకంగా ఈ గాంజా మీద దృష్టి పెట్టారనే దానికి నిదర్శనం. ఇక ముందు కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు దీని మీద గట్టిగా కఠినంగా ఉండడం జరుగుతుంది. ఎవరైనా సమాచారం గాంజా పెడ్లర్స్ సంబంధించి కానీ కన్జ్యూమర్స్ సంబంధించిన సమాచారం ఇస్తే వాళ్ళకి తగిన కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెడ్లర్స్ మీద చట్టపరంగా కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎవరైనా సమాచారం ఇచ్చిన వారి ఫోన్ నంబర్ల వివరాలు కూడా గోప్యంగా ఉంచి వారికి మాకు పోలీసు వారికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం. Thank you.